హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ప్రతిరోజు మన యొక్క యూట్యూబ్ ఛానల్లో లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ అందిస్తూనే ఉన్నాము. మరి ఇలాంటి జాబ్ అప్డేట్స్ మీరు పొందాలనుకుంటే కనుక తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి మిత్రమా. దీని ద్వారా మాకు ఎంతో ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మరీ ఎక్కువగా చేసి మీకు తీసుకురావాలని చెప్పేసి అనిపిస్తుంది. సో ఈ యొక్క వీడియోలో గెస్ట్ లెక్చరర్స్ JOBS మనకు గవర్నమెంట్ కాలేజీలో దాదాపుగా ముప్పై మూడు ఖాళీలను భర్తీ చేయబోతున్నారు. పూర్తి వివరాలు మనం వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. అయితే వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ రూపంలో అడగండి. సో ఈ వీడియోలో చెప్పినటువంటి అంశాల మీద కూడా చాలా మంది కామెంట్ రూపంలో అడుగుతున్నారు. దయచేసి ఈ యొక్క విషయాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే మనకు ఈ రోజే దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. Nagarjuna government college autonomous Nalgonda అండి. నల్గొండలో నాగార్జున కాలేజ్ అంటే వెరీ ఫేమస్. మనకు దీనికి సంబంధించి పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది చూడండి. అతిథి అధ్యాపక అంటే గెస్ట్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తుల యొక్క ఆహ్వానం. నాగార్జున ప్రభుత్వ కళాశాల నల్గొండ నందు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం విద్యా సంవత్సరానికి గాను ఖాళీగా ఉన్నటువంటి అతిథి అధ్యాపక పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ ఉపేందర్ గారు తెలపడం జరిగింది. పీజీలో గనక అర్హత ఒకసారి చూడండి. అర్హత ఏమిటి? పీజీలో యాభై ఐదు శాతం మార్కులు ఉన్నవారు అర్హులు. ఎస్సీ ఎస్టీ వారికి మరి పీజీలో యాభై శాతం మార్కులు ఉన్నటువంటి వారు అర్హులు. నెట్, సెట్, పిహెచ్డి మరియు బోధన అనుభవం ఉన్నటువంటి వారికి ప్రాధాన్యత అనేది ఇవ్వబడుతుంది. ఇందులో ఖాళీల వివరాలు కూడా మరి కింద ఇవ్వడం జరిగింది మిత్రమా. సో సబ్జెక్ట్ వైజ్ గా మనం ఖాళీల యొక్క వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. దాదాపుగా ముప్పై మూడు ఖాళీలను భర్తీ చేస్తున్నారు. సో ఆసక్తి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు తప్పకుండా మరి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక సబ్జెక్టు బీబీఏ సబ్జెక్టుకు సంబంధించి మూడు ఖాళీలు ఉండడం జరిగింది. అదేవిధంగా బయోటెక్నాలజీ ఒక వేకెన్సీ, బిజినెస్ అనాలిటిక్స్ ఒకటి, వాణిజ్య శాస్త్రంలో రెండు, కంప్యూటర్ సైన్స్ అప్లికేషన్స్ లో ఏడు ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా డేటా సైన్స్ లో చూడండి ఒక వేకెన్సీ ఉంది, అర్థశాస్త్రం రెండు, Hindi ఒకటి, గణిత శాస్త్రం మూడు, Physics ఒకటి, Political Science ఒకటి, అదేవిధంగా Public Administration ఒకటి, స్టాటిస్టిక్స్ ఒకటి, Telugu లో ఆరు ఖాళీలు ఉన్నాయి, ఉర్దూ ఒకటి, అదేవిధంగా Zoology లో ఒకటి. సో ఈ విధంగా మరి సబ్జెక్టుల వారీగా ఖాళీలు అయితే ఉండడం జరిగింది మిత్రమా. ఆసక్తి గల అభ్యర్థులు తమ యొక్క దరఖాస్తు ఫారాలను కళాశాల కార్యాలయంలో తేదీ ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు అందజేయాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. దరఖాస్తులో తమ యొక్క విద్యా అర్హతల యొక్క సర్టిఫికెట్లు మరి జత చేయగలరు. ఎస్ఎస్సి మెమో కానీ, ఇంటర్మీడియట్ మెమో కానీ, degree memo, P G memo, NET SET ఒకవేళ ఆ పిహెచ్డి ఇలాంటి క్వాలిఫై అయినటువంటి సర్టిఫికెట్స్ ఉంటే మీ దగ్గర అవి జత చేయండి. అదేవిధంగా Aadhaar card xerox copies and experience certificate, so ఇవన్నీ కూడా మీరు తీసుకొని దరఖాస్తు చేసుకోవాలి. మరి దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులు తేదీ ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది పదిన్నర గంటలకు కళాశాలలో ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. తమ ఒరిజినల్ సర్టిఫికెట్లతో హాజరు కాగలరు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది మిత్రమా. మీరేం చేయాలి, ఇరవై ఐదో తారీఖు లోపు మీరు సాయంత్రం ఐదు గంటల లోపు ఇరవై ఐదో తారీఖు లోపు సో కళాశాల కార్యాలయంలో మీరు అక్కడ ఫస్ట్ అప్లై చేసుకోవాలి. సో అక్కడ మీరు అప్లై చేసుకునేటప్పుడు దరఖాస్తు అక్కడ సమర్పించేటప్పుడు ఈ యొక్క సర్టిఫికెట్స్ జిరాక్స్ అన్ని కూడా అక్కడ ఇవ్వండి, ఓకేనా. మళ్ళీ మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఈ యొక్క ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్ని కూడా తీసుకొని ఈ యొక్క తేదీలో ఈ యొక్క సమయానికి అక్కడ ఉండేటటువంటి ప్రయత్నం చేయండి మిత్రమా. సో దయచేసి ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో వారికి షేర్ చేయండి. ఎందుకంటే ఒక ఫ్యామిలీలో ఉద్యోగం లేకపోతే కనుక ఆ యొక్క ఫ్యామిలీ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతో ఎంత సతమవు ఎంత సతమతమవుతుందో నాకు బాగా తెలుసు మిత్రమా. దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.